ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూలై నెల పంతొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం మంచి మార్గదర్శకులు. మంచి మార్గదర్శకులు. దేవుని వాక్యం చదువుకుందామండి. ఎజ్రా గ్రంథం ఏడవ అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. నా దేవుడైన హస్తము నాకు తోడుగా ఉన్నందున నేను బలపరచబడి నాతో కూడా వచ్చుటకు ఇశ్రాయేలు ప్రధానులను సమకూర్చితిని. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేని బిడ్డారా, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఎజ్రా భక్తుడు యెరూషలేము మందిరం కచ్ మరి కట్టడానికి దేవుని యొక్క హస్తాన్ని సహాయాన్ని కోరుకు కోరుకున్నాడు. ఆయన హస్తం ఎజ్రాను ఆయనతో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రధానులను సమకూర్చి వారిని బలపరిచినట్లుగా చూస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో దేవుని బిడ్డ, ఒకవేళ మీరు మందిరం కడుతున్నారేమో, ఒకవేళ గృహం కడుతున్నారేమో, మరి ఏ పరిస్థితుల్లో ఏ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారేమో, దేవుడు తప్పకుండా మీ యొక్క హస్తాలను బలపరుస్తాడు. ఉద్యోగంలో, మీ కుటుంబంలో, మీ ఆర్థిక పరిస్థితుల్లో మిమ్మల్ని బలపరిచి మిమ్మల్ని స్థిరపరిచి ఆనాడు ఎజ్రాపట చేసిన కార్యం ఈ ఉదయకాలంలో ప్రియప్రభు మీ పట్ల కూడా చేయగలడు. మంచి మార్గదర్శకులుగా ప్రియప్రభు మిమ్మల్ని చేయగలడు. దేని బిడ్డారా, ఆఫ్రికా ఖండంలోని ఉత్తర ఘనా ఉత్తర ఘనాలోని చిన్న బైబిల్ కళాశాల, బైబిల్ కా కాలేజీ ఆకట్టుకునేలా కనిపించలేదు. అది కేవలం చాలా సింపుల్గా, కేవలం మామూలుగా ఉండేది. కేవలం సన్నని కప్పు బొగ్గు గోడలతో ఉన్న చిన్న కట్టడం అండి. కొద్దిమంది మాత్రమే విద్యార్థులు అక్కడ ఉండేవారు. అక్కడ బైబిల్ పఠన నేర్చుకునేవారు బైబిల్ కాలేజీలో. అయితే బాబ్ హేస్ అనేటువంటి బ్రదర్ గారు తన జీవితాన్ని ఆ విద్యార్థుల కోసం వెచ్చించాడండి. వారిని గొప్ప దేవుని సేవకులుగా చేసి, ఆత్మల సంపాదకులుగా చేసి అనేకులు దీవెనకరంగా వాళ్ళని చేయాలని ఆ మహానుభావుడు బాబ్ హేస్ గారు ఆ యొక్క చిన్న కాలేజీ ఆయన వెచ్చించాడు. ఆయన వారికి నాయకత్వ బాధ్యతలు ఇచ్చాడు. అప్పుడప్పుడు అయిష్టంగా ఉన్నప్పటికీ బోధించడానికి, ప్రకటించడానికి కూడా వారిని ప్రోత్సహించాడు. దేని బిడ్డలారా, మన మందిరంలో ఉన్నటువంటి ఎవరి బిడ్డలు మనం ప్రోత్సహిస్తున్నామా? వారికి వారికి వాక్యంలో తరబీదిస్తున్నామా? బైబిల్ కా క్లా క్లాసులు పెట్టి వాళ్ళకి దేవుని వాక్యాన్ని బోధించి వారిని మంచి దేవుని సేవకులుగా మనం తయారు చేయవలసిన బాధ్యత దేవుని సేవకులుగా మన మీద ఉన్న ఉన్నట్లుగా చూస్తున్నాం. మరి బాబ్ అనేటువంటి గొప్ప దైవజనుడు సంవత్సరాల క్రితమే మరణించాడు ఆయన. అయితే వందల కొలది అభివృద్ధి చెందిన సంఘాలు, పాఠశాలలు, రెండు అదనపు బైబిల్ సంస్థలు ఆ యొక్క ఆఫ్రికా ఖండంలోని ఘనా అంతటా ఆరంభమయ్యాయి. ఎంత గొప్ప విషయం అండి. ఆ మహానుభావుడు స్థాపించినటువంటి ఆ బైబిల్ కాలేజీ దినదినాభివృద్ధి పొంది అనేకులకు దీవెనకరంగా ఇంకా మరొక మరికొన్ని బైబిల్ కాలేజీలు స్థాపించడానికి, అనేక మంది దేవుని సేవకులు తయారవడానికి దేవుడు కృప చూపించాడు. ఇవన్నీ ఆ వినయపూర్వకమైన పాఠశాల పట్టభద్రుల ద్వారా ప్రారంభమైనట్లుగా చూస్తున్నాం. దేవుని బిడ్డ, నీకు ఈ భారం ఉందా?
ఒకవేళ నువ్వు మరి ఇలా కట్టలేకపోయినా మరి ప్రాస్ పరిచర్య చేసేవారితో నువ్వు సహకరించి ఒక మంచి మార్గదర్శకుడిగా ఉండగలవా దేవుని బిడ్డ? రాజైన అహష్వేరోషు ఆ నాలుగు వందల అరవై ఐదు నాలుగు వందల ఇరవై నాలుగు క్రీస్తు పూర్వం కాలంలో యెరూషలేము తిరిగి రావడానికి శాస్త్రి అయిన ఎజ్రా యూదుల బహిష్కరణ బృందాన్ని సమీకరించాడు. అయితే ఎజ్రా భక్తుడు వారి మధ్యలో లేవీలను కనుగొనలేదు. ఎజ్రా గ్రంథం ఎనిమిదో అధ్యాయం పదిహేను వచ్చిన యాజకులుగా పనిచేయడానికి ఆయనకు లేవీలు అవసరం. కాబట్టి ఆయన మా దేవుని మందిరమునకు పరిచారకుల మా యొద్దకు తీసుకుని వచ్చినట్టుగా నాయకులను నాయకులను నియమించాడు. ఎజ్రా గ్రంథంలో మనం చూసినట్లయితే ఏడవ అధ్యాయం పదిహేడు వచనంలో మనం ఎనిమిదో అధ్యాయం పదిహేడు వచనంలో మనం చూస్తున్నామండి. వారు అలా చేశారు. మరి ఈ యొక్క ఎజ్రా గ్రంథం ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిది నుంచి ఇరవై వచనాలు కూడా చదవండి. ఎజ్రా వారందరినీ ఉపవాసంలోను ప్రార్థనలు నడిపించాడు. ఆ ఇర ఈ యొక్క ఎజ్రా గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం కూడా చదవండి. దేని బిడ్డలారా, మన గృహాల్లో మన కుటుంబాల్లో ఉపవాస ప్రార్థన ఉందండి. ఉపవాస ప్రార్థన, మరి ఏడు దినాల ప్రార్థన, ఇరవై ఒక్క దినాల ప్రార్థన, అనేక సంఘాలు నలభై దినాల ప్రార్థన కూడా రాత్రి పగలు కూడా జరుగుతున్నట్టుగా చూస్తున్నాం. ఎంత ఆశీర్వాదం అండి. మన గృహాల్లో మన మన యొక్క మందిరాల్లో ఇటువంటి ప్రార్థనలు జరిపి మరి సంఘ బిడ్డలను, యవన బిడ్డలను మరి వారిని విశ్వాసంలో, ప్రార్థనలో, ఆత్మీయ జీవితంలో బలపరిచి వారిని గొప్ప దేవుని సేవకులుగా తయారు చేయాల్సిన బాధ్యత మన మీద ఉందండి. ఎజ్రా పేరంటే ఆ ఎజ్రా పేరుకు అర్థం సహాయకుడు అని అర్థం. మనం కూడా దేవుని బిడ్డ మనం అనేక సహాయకరంగా, ఉపకారులుగా, మంచి నాయకత్వ హృదయంలో ఉండే లక్షణం మనలో ఉండాలి. ఎజ్రా యొక్క ప్రార్థనాపూర్వక మార్గదర్శకత్వంతో ఎజ్రాతో పాటుగా ఆయన ఆత్మీయులు యెరూషలేములో ఆత్మీయ మేలుకొలుపులు మేలుపు మేలుకొలుపుటకు దారితీశాయి. మీరు ఎజ్రా గ్రంథం తొమ్మిది పది అధ్యాయాలు మీ తీరిక సమయంలో ధ్యానించి ప్రార్థన చేయండి. వారికి కావాల్సిన కొద్దిగా ప్రోత్సాహం, జ్ఞానవంతమైనటువంటి మార్గదర్శనం ఎజ్రా భక్తులు ఇచ్చినట్లుగా చూస్తాం. దేవుని సంఘం కూడా ఆ విధంగా పనిచేస్తుంది. ఈనాడు సంఘాల్లో గొడవలండి, కొట్టుకోవటం, తట్టుకోవటం, మరి నాయకత్వ గురించి గొడవలు, మరి ఎన్నో మరి మీటింగులు, మరి ఎన్నో పరిస్థితి చాలా భయంకరంగా ఉందండి. మరి దేవుని బిడ్డలారా, ఇలాంటి మార్గదర్శకులు ఈ దినాలు సంఘాల్లో కావాలా? మరి ఆ రీతిగా మనం పనిచేస్తున్నామా? మంచి మార్గదర్శకులు మనల్ని ప్రోత్సహించి నిర్మించినప్పుడు మనం కూడా ఇతరుల కోసం అది చేయగల ఆ చేయడం నేర్చుకుంటాం. అలాంటి ప్రభావం మన జీవితానికి కావ కాలానికి మించి ఉంటుంది. దేవుని కోసం నమ్మకంగా చేసిన పనిని శాశ్వతంగా దేవుడు దీవించి ఆశీర్వదిస్తాడు. దేవుని బిడ్డ ఒక మంచి మార్గదర్శకంగా, మంచి నాయకులుగా ఆనాడు ఘనాలో ఉన్నటువంటి ఆ గొప్ప దైవజనుడు మరి ఆ ఏ రీతిగా బాబ్ గారు ఏ రీతిగా ఆ యొక్క బైబిల్ కాలేజ్ స్థాపించి మార్గ మార్గదర్శకంగా ఉన్నాడు. ఎలాగైతే ఎజ్రా ఆ కాలంలో ఎంత మార్గదర్శకంగా మందిరం కట్టుట విషయంలో అందరినీ ఎలా ప్రోత్సహించాడు, ఆ రీతిగా మనం ఉండుటకు పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని కూడా ప్రేరేపించి ఆశ్రయించును గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించిన నాయన. జీవముగల తండ్రి, గొప్ప దేవాని స్తోత్రాలు.
ఈ ఉదయకాల వర్తమానం ద్వారా పరిశుద్ధాత్మదేవ మీరే నీ బిడ్డలతో మాట్లాడండి. ఈ వర్తమానంలో నీరు కట్టి మీరు పోసి ఫలింపజేయండి నాయనని స్తోత్రాలు చెల్లించుకున్నాను తండ్రి. మా తండ్రి వర్తమానం ప్రతిదినం కూడా లైక్ చేస్తూ షేర్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తూ మా ప్రియులందరూ దీవించండి. వారు రావాల్సిన దీవెన మెండుగా దయచేయండి. మా తండ్రి ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకునే బిడ్డలను బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటన బిడ్డలు ధరింపజేసి వారి హృదయవాంఛలు తీర్చండి నాయన. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మానించి దుఃఖుల వేదనలు అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. రోగాలతో బాధపడుతున్న బిడ్డలను ఇప్పుడే కనికరించి ఆయా రోగాలు మీరు ముట్టి స్వస్థపరచండి ఆయన. శిరస్సు మొదలు పాదం వరకు నేను నాయన రక్త ప్రభావం ప్రవహింపజేస్తున్నాను. స్వస్థత, ఆరోగ్యం విడుదల ప్రకటిస్తున్నాను తండ్రి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామంలో జరిచిన పరిచయం దీవించండి. నీ దీనదాసులను దీవించండి. స్వదేశ విదేశాల్లో ఉద్యోగాలు లేక తిప్పబడుతున్న యవన బిడ్డలకు వారు అర్హత మించిన ఉద్యోగాలు ఈ నెలలో వచ్చును గాక. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెల వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. మా దేశాన్ని, ప్రపంచ దేశాన్ని మా నాయకులు, ప్రపంచ నాయకులు దీవించండి. ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి ఏరి దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కానీ సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.